Hi friends, welcome back to middle class vlogs. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు కార్తీక పురాణంలోని పదిహేడవ అధ్యాయానికి వచ్చేసాము. పదహారవ అధ్యాయంలోని మిగతా సగభాగము పదిహేడవ అధ్యాయంలో ఇవ్వడం జరిగింది. సో ఈరోజు పదిహేడవ అధ్యాయం చదువుకుందాము. అంగీరసుడు ధనలోభునకు చేసిన తత్వోపదేశము. ఓ మునిశ్రేష్ఠులారా, ఓ ధనలోభి, నీకు కలిగిన సంశయంబులకు సమాధానము చెప్పుచున్నాను వినుము. కర్మ వలన ఆత్మ దేహధారణము సంభవించుచున్నది. కావున శరీరోత్పత్తికి కర్మ కారణమవుచున్నది. శరీరధారణము వలనే ఆత్మ కర్మను చేయును. కనుక కర్మ చేయుటకు శరీరమే కారణమవుచున్నది. స్థూల సూక్ష్మ శరీర సంబంధము వలన ఆత్మకు కర్మ సంబంధము కలుగునని మొదట పరమేశ్వరుడు పార్వతీదేవికి వివరించెను. దానిని మీకు నేను వివరించుచున్నాను. ఆత్మ అనగా ఈ శరీరమును అహంకారముగా ఆవరించి వ్యవహరించుచున్నది అని అంగీరసుడు చెప్పగా, ఓ మునీంద్ర, నేను ఇంతవరకు ఈ దేహము ఆత్మ అని భావించుచుంటిని. కనుక ఇంకనూ వివరముగా చెప్పబడిన వాక్యార్థ జ్ఞానమునకు పదార్థ జ్ఞానమునకు కారణమగుచుండును. కాన అహం బ్రహ్మ అను వాక్ వ్యాఖ్యార్థము గురించి నాకు తెలియజేయ చేయమని అడిగెను. అప్పుడు ధనలోభునితో అంగీరసుడిట్లనెను, ఈ దేహము అంతఃకరణ వృత్తికి సాక్షియే నేను, నాది అని చెప్పబడు జీవాత్మయే అహం అను శబ్దము. సర్వాంతర్యామి అయిన సచ్చిదానంద రూపమైన పరమాత్మ నహ అను శబ్దము. ఆత్మకు షటాదుల వలె శరీరమునకు లేదు. ఆ ఆత్మ సచ్చిదానంద స్వరూపము, బుద్ధి సాక్షి జ్ఞానరూపి, శరీరేంద్రియములు మొదలగు వాని వ్యాపారమున వ్యాపారమునందు ప్రవర్తింపజేసి వానికంటే వేరుగా ఉన్నదైన ఎల్లప్పుడూ ఒకే రీతిగా ప్రకాశించుచుండేదే ఆత్మ అనబడును. నేను అనునది శరీరేంద్రియాలలో కూడా నామరూపంలో నుండి నశించు నశించునవియేగాక ఇట్టి దేహమునకు జాగ్రత్త స్వప్న సుషప్ సుషుప్తావస్థలు స్థూల సూక్ష్మకార శరీరములను మూడింటి ఎందును నేను నాది అని వ్యవహరించేదే ఆత్మ అని గ్రహించుకొనుము. ఇనుము సూదంటురాయిని అంటి పెట్టుకొని తిరుగునట్టులా శరీర ఇంద్రియాలు దేనినాశ్రయించి తిరుగుచుండునో అదే ఆత్మ. అట్లే అవి ఆత్మ వలన తమ పనిని చేయును. నిద్రలో శరీరేంద్రియాలు సంబంధం లేక గాఢ నిద్రపోయి మేల్కొన్న తర్వాత నేను సుఖ నిద్రపోయి తిని సుఖంగా ఉంది అనుకొన అనుకొనున్నదియే ఆత్మ. దీపము గాజుబుడ్డిలో ఉంది ఆ గాజును ప్రకాశింపజేయునటులే ఆత్మ కూడా దేహ దేహేంద్రియములలో ప్రకాశింపజేయుచున్నది. ఆత్మ పరమాత్మ స్వరూపమగుట వలన దానికి ద్వారా దాని ద్వారా పుత్రాదులు ఇష్టమగుచున్నారు. అట్టి విశేష ప్రేమాస్పదమగు వస్తువేదో అదియే పరమాత్మ అని గ్రహింపుము. తత్వమసి మొదలైన వాక్యములందలి త్వం అను పదమునకు కించిత్ జ్ఞా జ్ఞాత్వాది శశిష్టమందు జీవాత్మయని అర్థం. తట్ అన్ పదమునకు సర్వజ్ఞ ద్విగుణత్వ విశిష్టమైన సచ్చిదానంద స్వరూపమని అర్థం. తత్వమసి అనేది జీవాత్మ పరమాత్మల ఏకత్వమును బోధించును. ఈ రీతిగా సర్వజ్ఞత్వాది ధర్మములను వదిలివేయగా సచ్చిదానంద రూపం ఒకటియే నిలుచును. అది ఏ ఆత్మదేహ లక్షణములునుట, జన్మించుట, పెరుగుట, క్షీణించుట క్షీణించుట చచ్చుట మొదలగు ఆరు భాగములు శరీరానికే గాని ఆత్మకు లేవు. జ్ఞానానంద స్వరూపమే పూర్ణత్వము గలది. వేదములలో దేనికి సర్వజ్ఞత్వము ఉపదేశము సంపూర్ణత్వము నిరూపించబడి ఉన్నదో అది ఏ ఆత్మ. ఒక కుండను చూసి అది మట్టితో చేసినదే అని ఏ విధముగా గ్రహింతుమో అలాగే ఒక దేహాంతర్యామియగు జీవాత్మ పరమాత్మయందు తెలుసుకొనుము. జీవులచే కర్మ ఫలమగు ఫలము అనుభవించేవారు పరమేశ్వరుడనియు జీవులు కర్మఫలము అనుభవింతురనియు తెలుసుకొనుము. అందువలన మానవుడు గుణ సంపత్తు గలవాడై గురు శుశ్రూష నొనర్చి సంసార సంబంధమగు ఆశలన్నీ విడిచి విముక్తి నొందవలెను. మంచి పనులు తలచిన చిత్తశుద్ధి దాని వలన భక్తి జ్ఞాన వైరాగ్యములు కలిగి ముక్తి పొందును. అందువలన సత్కర్మానుష్ఠానము చేయవలననియు మంచి పనులు చేసిన గాని ముక్తి లభించదు అని అంగిరసుడు చెప్పగా ధనలోభుడు నమస్కరించి ఇట్లనెను. మిగతా భాగము పద్దెనిమిదవ అధ్యాయంలో ఉంటుంది. ఇట్లు స్కాంద పురాణ అంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యమందలి సప్తదశాధ్యాయము పదిహేడవ రోజు పారాయణము సమాప్తము. ఓం నమ శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఇది అండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, దాంతోపాటు ఒక చిన్న కామెంట్ చేయండి ఓం నమ శివాయ అని. దాంతోపాటు మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా షేర్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.